Hi, welcome back to my channel. Please like and subscribe. Sumathi ఇంకా రేవతిని రెడీ చేస్తుంది. సీత వచ్చి ఇంకా మన ప్లాన్ మొత్తం రెడీ పిన్ని అని చెప్తుంది. ఇంకా మహాలక్ష్మి పెళ్లి వాళ్ళకి రేవతి గురించి గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు చలపతి రామ్తో ఏంటి మీ పిన్ని బూతులు మాట్లాడుతుంది అని చెప్పి అంటే, ఏంటి మావయ్య నువ్వు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి పెళ్లి వాళ్ళతో పేరుకే మా ఆడపడుచు కానీ మాకు కూతురుతో సమానం అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు అర్చన మా పిల్లలు ప్రీతి ఉషలతో పాటు తను కూడా పెరిగింది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా అప్పుడు చలపతి మా చెల్లెలు మహాలక్ష్మి అంటే ఇంట్లో అందరికీ చాలా భయం, అందరూ హడులు అన్నమాట అని చెప్పి ఇంకా చలపతి అంటూ ఉంటే, ఇంకా జనార్దన్ ఏమో అంటే గౌరవం అన్నమాట, తన మాట అంటే మా అందరికీ అంత ఇష్టం అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడు సుమతి సీత రేవతి ఏం చేయబోతున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు చలపతి ఏమో సీత ఏదో ప్లాన్ వేసినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా జనార్దన్ ఏమో అయితే మా చెల్లి మీకు ఓకే కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా పెళ్లి ముహూర్తం పెట్టుకుందామా అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడు సీత ఆగండి మావయ్య, నేను కూడా అడగాలి కదా అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా అప్పుడు అర్చన సీత ఏదో ప్లాన్ వేసినట్టుంది మహా అని చెప్పి ఇంకా మహాలక్ష్మితో అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి అదేం చేసినా నేను తిప్పి కొడతాను, నువ్వేం టెన్షన్ పడకు అని అంటూ ఉంటుంది. సీత రేవతిని పెళ్లి కొడుకు నచ్చాడా, నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఇంకా అప్పుడు రేవతి నాకు ఈ పెళ్లి ఇష్టమే కానీ నేను ఇంతకు ముందే ఒక అబ్బాయిని ప్రేమించాను అని చెప్పి ఇంకా రేవతి అంటుంది. ఇంకా అప్పుడు సీత ఏంటి పిన్ని నువ్వు లవ్లో ఉన్నావా అని చెప్పి వెటకారంగా అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు రేవతి అతన్ని మనసారా ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఏమో రేవతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు అర్చన అన్నంత పని చేసింది మహా, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి మా ఆడపడుచు జోక్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు రేవతి ఏమో నేనేం జోక్ చేయట్లేదు అని చెప్పి ఇంకా కోపంగా అంటుంది. ఇంకా అప్పుడు సీత రేపు ప్రేమించిన వాడు వచ్చి మనం ప్రేమించుకున్నాం కలిసుందాం అంటే రేవతి పిన్ని వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటే, ఇంకా అప్పుడు రేవతి ఇంకా వెళ్ళిపోతా, పెళ్ళి అయినా సరే వెళ్ళిపోతా అని చెప్పి ఇంకా రేవతి అంటుంది. అప్పుడు సీత అంటే పెళ్ళి ఇతనితో కాపురం ఆయనతోనా అంటావా అని చెప్పి సీత అంటూ ఉంటే రేవతి అంతే అంటుంది. ఇంకా అప్పుడు సీత వీళ్ళింత మర్యాదస్తులు గౌరవస్తులు కదా, ఈ సంబంధం ఒప్పుకుంటారా అని చెప్పి అంటూ ఉంటే మేము అస్సలు ఒప్పుకోము అని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక రేవతిని పెళ్లి చూపులకు ముందే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తే ఇంతవరకు రాదు కదా అని చెప్పి ఇంకా రేవతిని తిడుతూ ఉంటారు. నిన్న చెప్పకుండా ఈరోజు ఎందుకు చెప్పావని అంటారు. రేవతి ఏమో తన ప్రేమని తనకు దూరం చేశారని ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకోసారి నా జోలికి రావద్దని రెండు చేతులు ఇంకా జోడించి దండం పెట్టి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సీత చలపతి ఇంకా సుమతి కూడా ఇంకా అక్కడి నుంచి వెళ్ళి ఇంకా రేవతిని ఓదారుస్తూ ఉంటారు. ఇంకా రేవతి నా భవిష్యత్తు ఏంటో నాకు అర్థం కావటం లేదు, నేను ఎందుకు బ్రతుకున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు సీత అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు, మేమంతా ఉన్నాం కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు సుమతి చుట్టూ ఎంతమంది ఉన్నా ప్రేమించిన వాడు తోడు లేకపోతే ఆ మనిషి పరిస్థితి నరకంగా ఉంటుంది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. రేవతి ఏమో నా ప్రేమను దూరం చేసుకొని ఇలా ఎన్ని రోజులు ఉండాలో నాకు తెలియడం లేదు అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు సీత నువ్వు ఎవరిని ప్రేమించావో చెప్పు పిన్ని అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు సుమతి నీకు అభ్యంతరం లేకపోతే చెప్పు రేవతి, మాకు చేతనైన సాయం చేస్తాము ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు చలపతి కూడా మహాలక్ష్మి నీ ప్రేమను దూరం చేసిందని తెలుసు కానీ ఏం జరిగిందో నాకు కూడా తెలీదు అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. రేవతి జరిగింది చెప్తూ ఉంటుంది. కిరణ్ మన ఆఫీస్లో మేనేజర్గా పనిచేసేవాడు. ఆఫీస్లో పనిలో భాగంగా ఇంటికి వస్తూ వెళ్తూ ఉండేవాడు. అలా మా మధ్య స్నేహం పెరిగి ప్రేమగా మారింది. ఒకరోజు కిరణ్ ఇంటికి వచ్చాడు. ఇంకా అప్పుడు మహాలక్ష్మి కిరణ్ నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసేది ఏంటి, కంపెనీ మొత్తం నా పేరు మీద ఉండాలి కదా అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా అప్పుడు కిరణ్ ఈ ఆస్తి మొత్తం సుమతి మేడం గారిది, ఆవిడ పేరు మీదే ఉంటుంది, ఆ పిల్లలకి గార్డెన్గా సంతకం చేయండి అని అంటే నేనేమన్నా పిల్లల్ని పెంచే ఆయాలాగా కనిపిస్తున్నానా, ఆస్తి మొత్తం నా పేరు మీద రాపించుకొని తీసుకొని రా అని చెప్పి కిరణ్తో అంటుంది మహాలక్ష్మి. ఇంకా అప్పుడు కిరణ్ సారీ మేడం, మీరు చెప్పినట్టు నేను చేయలేను, ఒకసారి సార్కి చెప్తాను అని చెప్పి అంటూ ఉంటే సారు చెప్పి రాయమంటే రాపిస్తాను అని చెప్పి ఇంకా కిరణ్ అంటాడు. సార్కి తెలియకుండా ఒక అక్షరం కూడా మార్చను అని చెప్పి కిరణ్ అంటాడు. ఇంకా అప్పుడే అటువైపుగా జనార్దన్ గిరి రావటం ఇంకా మహాలక్ష్మి చూసి ఇంకా కిరణ్ని కొట్టి నిన్ను నమ్మి మేనేజర్గా పెడితే నువ్వు మా ఇంటికి అల్లుడైపోవాలనుకుంటున్నావా, మన రేవతిని ప్రేమిస్తున్నాడు, వీరిద్దరు సైగలు చేసుకోవడం నేను చూశాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మి గిరి జనార్దన్కి చెప్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.